మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నమస్తే నా పేరు వెంకటలక్ష్మి గత ప్రభుత్వము అనివార్య కారణాల వల్ల నా డీలర్షిప్ తొలగించినారు ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక నాయకుల సహకారంతో నాకు మళ్ళీ షాప్ వచ్చింది అందరికి నా ధన్యవాదాలు నమస్కారం నా పేరు దస్తగిరయ నేను తెలుగుదేశం కడప పార్లమెంట్ అధికార ప్రతినిధిగా పంతొమ్మిది నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను కొత్తపల్లె పంచాయతీ కస్టర్ పైవ కూడా పనిచేస్తూ ఉన్నాను ఎన్టీఆర్ స్థాపించినటువంటి కూడు గుడ్డ నీడ అనే సంకల్పంతో పేదవాడు సుదాగా బతకాలని ఆలోచనతో ఎన్టీఆర్ పార్టీ అయితే తెలుగుదేశం పార్టీని పెట్టాడో అదే సంస్కరణలతో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వం వహించేప్పటి నుంచి కూడా అదే సంకల్పంతోనే ఎన్నో ఇంకా ముందుకు పేదవాడు ముందుకు వచ్చే విధంగా సంస్కరణలు అభివృద్ధి చేస్తూ ప్రతి పేదవాడికి ఆనాడు ఇరవై ఇరవై ఐదు రూపాయలు పింఛన్తో ఎన్టీఆర్ స్థాపించిన పింఛను ఈనాడు నాలుగు వేల రూపాయలు చేయడమైనది వికలాంగులకు ఆరు వేలు చేయడమైనది ప్రతి ఒక్కరికి ఇలా పెన్షన్ పెంచుకుంటూ ప్రతి పేదవాడు తన సొంతంగా తన కాళ్ళ మీద తన నిలబడేదానికి ఎన్నో సంస్కరణలు ముందుకు తెచ్చి బీసీలకు రైతులకు మరియు వాళ్లకు సబ్సిడీకి తొంభై పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకు కావలసినటువంటి గొర్రు గుంటికలు ఇటువంటి అన్ని కూడా సమకూర్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమిగా అఖండ విజయం సాధించి ఈనాడు అదే సంస్థ ఎన్టీఆర్ అయితే ఏ సంకల్పంతో పార్టీ స్థాపించారో అదే సంకల్పం కంటే ఇప్పుడు దినదిన అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంస్కరణలతో ముందుకు కొనసాగుతూ ప్రతి ఒక్క ఆడవారికి ఇవద్దు ఈనాడు ఆడవారికి ఉచిత బస్సు సూపర్ సిక్స్ ప్రారంభించారు తల్లికి వందడము తర్వాత ఫ్రీ బస్సులు గ్యాసు ఇటువంటి సూపర్ సిక్స్ లో కూడా అన్ని చేయడం ఈనాడు ప్రభుత్వం చూశాము అందరం చూసాము ప్రజలకి ఇలా అన్ని సమకూర్చుకుంటూ ఎంతో ప్రజలకు చేరువైన పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ నాడు ప్రభుత్వంలో అనివార్య కారణాల వల్ల మా డీలర్షిప్ తొలగించడం జరిగింది ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము తెలు ప్రభుత్వం గారు మా యొక్క తెలుగుదేశంలో మేము పడిన కష్టాలను చూసి మా యొక్క డీలర్షిప్ త్వరగా పరిష్కరించి కేసు తొలగించి మా డీలర్షిప్ నాడు మాకు అప్పగించ అప్పగించడం జరిగింది దీనికి సహకరించినటువంటి మంద్యాల వరదరాలి రెడ్డి గారు కొండారెడ్డి గారు ప్రవీణ్ రెడ్డి గారు లింగారెడ్డి గారు పుట్టా సుధాకర్ యాదవ్ గారు జిల్లా అధ్యక్షుడు వాసన్న గారు రెడ్డి గారు మాకు ముఖ్యంగా మంత్రివర్యులు అయినటువంటి సబిత గారు మా యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి యువ నాయకులు అందరూ కూడా మాకు సహకరించినారు అందరికీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ನೈನ್